దైవ తదృణాన్ముచ్చేన్మృతం స్వపితరం వహేత్. అటు తర్వాత జరగవలసినటువంటి పనిని వివరిస్తున్న తతోర్ధ మార్గే విశ్రామం సమ్మార్జ్యాభుక్షకారయేత్. మధ్యలో శవాన్ని అప్పుడప్పుడు ఆపుతూ, అక్కడున్న చోటుని శుద్ధి చేసి ఆపుతూ, మళ్ళీ అక్కడ చెప్పాడు, ఎక్కడ పెడితే అక్కడ పెట్టడం కూడా కాదు, ఆ చోటుని మంత్రాదులతో కొద్దిగా శుద్ధి చేసి ఆపుతారట. అది చెయ్యకపోతే ఏమవుతుంది? మార్గమధ్యంలో ఉన్న పిశాచ రక్ష రాక్షస యక్షాదులు ప్రేత శరీర మాంసాన్ని భుజిస్తారు. అందుకు మధ్య మధ్యలో ఆపడం ఇది ఎందుకు చేస్తారట. ఆడు తర్వాతే అది ఇవి యోగ్యమవుతుంది. ఎందుకంటే పిశాచగ్రస్తమైతే దహనానికి యోగ్యం కాదు కనుక ఇవి పద్ధతి చెప్పారు. అంతేకాదు మరొక విషయం మరొక పురాణంలో ఉన్నది. మనం చెప్పాం యమకింకరులు మర్చిపోయి తీసుకుపోతూ ఉంటారని. అయితే తగలబెట్టేసాక మర్చిపోవడం కాదు, ఈ లోపలే వాళ్ళకి తిరిగి గుర్తు చేయడమే ఏదో జరుగుతుంది అంత. కొంతమందికి ఒక డౌట్ వచ్చింది, తగలబెట్టేశాక వాళ్ళకి తిరిగి గుర్తొస్తే ఏం చేస్తారని. అప్పుడు దానికి తగ్గ ప్రత్యామ్నాయాలు చేస్తారు, వీడికి దాని కంపెన్సేషన్ ఇస్తారు చాలా. దానికి తగ్గ ఏదో లోకాల్లో ఉంచడమో ఏదో ఎక్కడ అన్యాయం చేయడు కదా ఏమిటో అది చేస్తాడు. కానీ అంత దాకా రాదు, మరణం అగ్ని దహనం లోపలే జరుగుతుంది. ఈ మధ్య మధ్యలో ఆపడం కూడా ఆ సందర్భం. ఒకవేళ మళ్ళీ తిరిగి వచ్చిన వాళ్ళు లేస్తాడేమోనని, ఇంత తయారు చేసిన వాళ్ళు లేచిపోయాడని బాధపడకూడదు. వాడి యోగం ఉంటే మళ్ళీ లేస్తాడు వెనక్కి వచ్చి. ఈ విధంగా అక్కడ చేయవలసినవి ఆ ప్రేతని దహనానికి ఉపయోగంగా ముందు భూమిని శుద్ధి చేయాలి, ఊరికనే తెచ్చిపెట్టకూడదు. చూసారా ఎలా పెడితే కొంతమంది ఈ రోజుల్లో ఉన్నారండి, ఎంత బాధాకరం. ఆ దేహాన్ని వాడు ఏదో పెద్ద మేధావిలాగా, ఈ దేహాన్ని నా తర్వాత ఎవరు తగలబెట్టడం అని కాదు, ముందు హాస్పిటల్కి ఇచ్చేసింది ఇంది అవయవాలన్నీ వాడిస్తే బెటర్ అని. ఏం చేస్తారు వాళ్ళు? కొళ్ళబెట్టి కోసి రీసెర్చ్లు చేస్తారు. దానివల్ల ఏం ప్రయోజనం? ఏమి తేలకుండానే ఈ బాడీ పారేయడం జరుగుతుంది. అప్పుడు వాడు ఏడుస్తాడండి, ఏడ్చినా ఏమీ చేయలేడు. ముందే జాగ్రత్త పడాలి. ఒక పిల్లవాడు చెప్పాడు, మీరు చెప్తూ ఉంటే నాకు కన్నీళ్ళు వస్తున్నాయండి, మా నాన్నని చక్కగా సాగనంపుదామన్నా నాకు లేదు, మా నాన్న అన్నాడు నా శరీరం హాస్పిటల్కి ఇచ్చేస్తానని, మా నాన్న నేను ఎలా తరింపజేస్తానన్నాడు. ఇలాంటి పుత్రుణ్ణి కన్నందుకు ఆ నాన్న అదృష్టవంతుడు, అలాంటి బుద్ధి పుట్టినందుకు ఆ తండ్రి దురదృష్టవంతుడు. ఏం చేస్తామండి? ఈ రోజుల్లో నేను గమనిస్తున్నది ఏంటంటే చిన్న పిల్లల్లో ఈ సంస్కారములు చాలా కనిపిస్తుంది. ఇప్పటి ఉన్న పెద్దవాళ్ళు అనిపించుకుంటున్న వాళ్లే తర్వాత ఉన్న చిన్న తరాలను పాడు చేశారు, ఇందులో సందేహం లేదు. నాస్తికత, అనాచారం, దురాచారం పిల్లలకి మొప్పారు, నేర్పించారు. ఇప్పుడు వాళ్ళు ఏదో రియలైజ్ అయిన అలా ఉండాలరా అంటే ఎన్నేళ్ళు ఇలా పెంచక వాడు ఎందుకు మారుతాడండి? కనుక ఇప్పుడు తరంలో కనిపిస్తున్న నిర్లక్ష్యానికి, అనాచారానికి, దురాచారానికి ఇప్పుడు పెద్దవాళ్ళగా ఉన్న పెద్దవాళ్లే కారణం. దీని ఫలితం వాళ్ళు వాళ్ళ పూర్వతరాలు తర్వాత తరాలు అనుభవించక తప్పదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు తెలుస్తాయా? తెలిసేకేం చేయగలడు? అందుకే ఇవన్నీ ముఖ్యమైన అంశములు. దేహాదుల గురించి ఎన్ని చెప్తున్నారో వీటి గురించి చర్చ చేయాలంటే చాలా ఉంది. నీకేం తెలిసి దేహం గురించి, దీనిలో ఉన్న రకరకాల దేహముల గురించి, కోశముల గురించి ఎంత విజ్ఞానం దీనికి ఉన్నది. మరి దధీచి మొదలైన వారు చేశారంటే తపోమయమైన దేహములు వేరు, వాళ్ళ స్థితులు వేరు, వాళ్ళ త్యాగ నిరత వేరు, వాళ్ళ దేహాత్మ భ్రాంతి లేదు.
వారు చేసిన దానికి నువ్వు దేహాత్మ భ్రాంతి కలిగిన నీకు ఇద్దరికి చాలా తేడా ఉంది. కనుక దేహాత్మ భ్రాంతి లేని యోగులు చేసే పనులు, యోగులు ఆడే మాటలకి దేహాత్మ భ్రాంతి కలవాడాడే మాటలకి హస్తిమశకాంతరం ఉంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అది తెలియకుండా మాట్లాడరాదివి. మొత్తానికి ఆ దేహాన్ని అక్కడ పెట్టేటప్పుడు భూమిని ముందు శుద్ధి చేయాలి. దానికి గోమయంతో అలికి దర్భలతో ఊర్ధ్వముఖంగా గీతలు గీసి అక్కడ అగ్నిని యథావిధిగా పెట్టి దాని తర్వాత చేయవలసినవి చాలా చెప్పాడు. అవి చేసి అప్పుడు ఆ అగ్నికి పేరు కేపితం సాధకం ప్రాహు ప్రేతకల్ప విదో జనాః. దానికి సాధకాగ్ని అని పేరు. ఆ సమయంలో చేసే అదొక అగ్ని, అగ్నుల్లో విశేషములు సాధకాగ్ని, దాన్ని సాధిస్తారు. అది చితి. చితి అనే మాట సామాన్యం కాదండి. చితిస్తత్పద లక్ష్యార్థ చిదేకరస అక్కడ వాడాం మనం చితి చిచ్చక్తి అంటే ఆ చిచ్చక్తి స్వరూపంలో అతడు లీనమయ్యాడన్న భావనగా దీనికి అగ్నిని పేరు పెట్టాం, చితాగ్ని చితి. అది ప్రత్యేకమైన భావన. ఈ విధంగా చేసి అటు తర్వాత చేయవలసింది అక్కడ పెట్టవలసినటువంటి పిండాదులను పెట్టిన తర్వాత భూతములు ఆ పిండములతో తృప్తి చెంది ఇంకా ఈ దేహం వైపు రావు. అది చెప్తున్నాడు ఇక్కడ. మీకు మీరు దాచుకున్న పదార్థం వైపు కోతులు మొదలైన వచ్చేటప్పుడు ఇది కాపాడాలంటే వాటికి ఏదో పదార్థం పడేసి ఇది కాపాడతారు. అలాగే ఈ దేహం ప్రేతగ్రస్తం పిశాచగ్రస్తం కాకుండా వాటికి వేరే పిండదానములు చేసి చేస్తారు. వాటితో తృప్తిపడి పట్టుకోకుండా వెళ్ళిపోతాయి. అవి చాలా నయం. అవి ఇచ్చినా ఇవి కావాలనవు, అవి వాటితో తృప్తిపడి వెళ్ళిపోతాయి కనుక సులభం వాటిని తృప్తిపరచడం. వేటిని? పిశాచాలను. ఈ విధంగా వాటిని పంపించి, అయితే ఇక్కడ కొన్ని విషయములు చెప్తున్నాడు. ధనిష్ఠాపంచకంలో మరణించే వారికి సుగతి కష్టం. అయితే అలాగ వదిలేయడం కాదు, దానికంటూ కొన్ని ప్రాయశ్చిత విధానాలు చెప్పారు, దాని ప్రకారంగా చేసుకోవచ్చు. దీనికి చాలా పెద్ద పారాగ్రాఫ్ ఉంది కానీ ఇది తెలుసుకుంటే చాలు, ఆ విధానములు ఉన్నాయి కనుక. దీని తర్వాత మరికొన్ని విశేషములు వివరిస్తూ అటు తర్వాత చేయవలసినది, దహనమైన తర్వాత మీరు స్నానాదులు చేసి ఆ మృతి పొందిన వారిని నవమగోత్రాలు చెప్తూ వారిని కీర్తించాలట. అంతేగాని పోతే పోయాడు కానీ బతుకున్నాళ్ళు ఎంత సాధించాడండి బాబోయ్ అని వాడిని తిట్టకూడదు, ఎంత పాపాత్ముడైనా. ఏదో పొరపాటున వాడు ఏవో మంచి పనులు ఒకటో రెండో చేస్తుంటాడు కదా, అవి తెచ్చి కీర్తించాలట. అది ప్రత్యేకం. లేకపోతే కొన్ని ప్రమాదాలు. కనుక వాడిని ఎంతైనా పర్వాలేదండి అప్పుడప్పుడైనా మంచివాడు అని కీర్తించాలట. వాడిని కీర్తించాలి, కీర్తించి రావాలి. తర్వాత వేపాకులను భక్షించి మృతుని గుణగణాలను కీర్తించాలి. తర్వాత చేయవలసినది గోవులకు గ్రాసం పెట్టి కుట్టిన విస్తరాకుల్లో భోజనం చేయాలి ఇత్యాది విషయములు చాలా చాలా ఇక్కడ చెప్పాడు. ఏ ఇంట్లో అతడు మరణించి తీసుకువెళ్ళారో ఆ ఇంట్లో దీపాన్ని పెట్టాలి. ఇవి కూడా అందులో కొన్ని కొన్ని సూక్ష్మశక్తుల యొక్క దుష్ట ప్రభావం దొరకకుండా ఉండడం కోసం ఈ విధానాన్ని చెప్తారు.